Praise lord. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియమైన సహోదరి సహోదరులారా, మీకు అందరికీ మన ప్రభువును రక్షకుడునైన యేసు ప్రభు వారి శ్రేష్టమైన నామంలో వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవుడు మనకు అనుగ్రహించినటువంటి దేవుని వాక్యములో ఆయన చిత్తము, ఆయన ఉద్దేశము మనకు తెలియచేస్తూ ఆ ప్రకారంగా జీవించినప్పుడు దేవుడు ఆశీర్వాదాన్ని, అద్భుతమైనటువంటి దీవెనను అనుగ్రహించేటటువంటి దేవుడుగా ఉన్నాడు. కనుక దేవుని వాక్యములో వ్రాయబడినట్టుగా దేవుని వాక్యాన్ని ధ్యానిస్తూ దేవుని వాక్యాన్ని అనుసరిస్తూ నడిచినప్పుడు దేవుని దీవెన, ఆశీర్వాదం మనం పొందే అవకాశం ఉంది. కనుక దేవుని వాక్యాన్ని చూద్దాం. న్యాయాధిపతుల గ్రంథము 13వ అధ్యాయాన్ని ధ్యానం చేస్తున్నప్పుడు దేవుడు నాకు అనుగ్రహించిన దేవుని మాటను ఈరోజు మీతో కూడా పంచుకుంటాను. ప్రియమైన సహోదరి సహోదరులారా, న్యాయాధిపతుల గ్రంథం 13వ అధ్యాయంలో మనోహ తన భార్య గురించి రాయబడింది. మనోహ భార్య దగ్గరకు యెహోవా దూత వచ్చి తనకు పుట్టబో బిడ్డను గూర్చి వివరిస్తాడు. ఆమె తన భర్త దగ్గరకు వచ్చి ఆ విషయం అంతా కూడా తెలియచేస్తుంది. మనోహ ప్రార్థన చేస్తాడు. ఏమనంటే, నా భార్యతో మాట్లాడిన దైవజనుని మరలా పంపుమని దేవునికి ప్రార్థన చేస్తాడు. అప్పుడు మనోహ భార్యకు మరలా యెహోవా దూత కనబడతాడు. వెంటనే ఆమె తన భర్తను పిలిచినప్పుడు మనోహ అక్కడికి వస్తాడు. ఆ సమయంలో న్యాయాధిపతుల గ్రంథం 13వ అధ్యాయం 11 నుంచి 15 వరకు మనం చదువుదాం. అప్పుడు మనోహ లేచి తన భార్య వెంబడి వెళ్ళి ఆ మనుషుని యొద్దకు వచ్చి, ఈ స్త్రీతో మాట్లాడిన వాడవు నీవేనా అని అడుగగా అతడు నేనే అనెను. అందుకు మనోహ, కావున నీ మాట నెరవేరినప్పుడు ఆ బిడ్డ ఎట్టివాడగునో అతడు చేయవలసిన కార్యమేమిటో తెలుపమని మనవి చేయగా, యెహోవా దూత, నేను ఆ స్త్రీతో చెప్పినదంతయు ఆమె చేకొనవలెను. ఆమె ద్రాక్షవల్లి నుండి పుట్టినదేదియు తినకూడదు. ఆమె ద్రాక్షరసమునైనను మద్యమునైనను తాగకూడదు. అపవిత్రమైన దేనినైనను తినకూడదు. నేను ఆమెకు ఆజ్ఞాపించినదంతయు ఆమె చేకొనవలెనని మనోహతో చెప్పెను. అప్పుడు మనోహ, మేము ఒక మేకపిల్లను సిద్ధపరిచి నీ సన్నిధిని ఉంచు వరకు నీవు ఆగుమని మనవి చేసుకొనుచున్నామని యెహోవా దూతతో చెప్పగా, యెహోవా దూత, నీవు నన్ను నిలిపినను నీ భోజనము నేను తినను. నీవు దహనబలి అర్పింపనుద్దేశించిన ఎడల యెహోవాకు దాన్ని అర్పింపవలెనని మనోహతో చెప్పెను. అతడు యెహోవా దూత అని మనోహకు తెలియలేదు. దేవుని బిడ్డలారా, ఇక్కడ చదవబడినటువంటి ఈ మాటలలో అత్యంత అద్భుతమైనటువంటి మాట ఏమిటి అని అంటే, దేవునిని మహిమపరచడం. దేవదూత పరలోకం నుండి భూలోకానికి వచ్చి దేవుడు చెప్పమన్న మాట మనోహతో చెప్పినప్పుడు, మనోహ అప్పటికే గర్భఫలం కొరకు ఎదురు చూస్తున్నటువంటి దంపతులు గనక మంచి శుభవార్తను అందించాడు అన్న ఉద్దేశంతో, నేను నీకు ఒక అర్పణ తీసుకొస్తాను, మీరు ఇక్కడే ఉండండి అని చెప్తే, యెహోవా దూత చెప్పిన మాట చాలా ఆశ్చర్యకరంగా ఉంది. ఏమన్నాడు అని అంటే, నీవు నన్ను నిలిపినను నీ భోజనము నేను తినను, నీవు దహన బలి అర్పింపను ఉద్దేశించిన ఎడల యెహోవాకు దానిని అర్పించవలెను. నీవు నాకు సిద్ధపరిచినా కూడా నేను దానిని తినను. ఎందుకో తెలుసా? దేవునికి మహిమ చెందాలి. దేవునికి స్తోత్రం. మహిమ పొందవలసిన వాడు దేవుడు. ఈరోజు చాలామంది ప్రియులారా, దేవుని కార్యాలు జరుగుతున్నప్పుడు, దేవుడు వారిని ఆశీర్వదించినప్పుడు దేవునికి రావాల్సిన మహిమను దేవునికి ఇవ్వకుండా, చెందేటట్టు చేయకుండా వాళ్ళే ఆ మహిమను పొందుకుంటున్నారు. అందుకని చాలామందికి ఇబ్బందులు, సమస్యలు కలుగుతున్నాయి. ఇక్కడ పరలోకం నుంచి వచ్చినటువంటి యెహోవా దూత దేవునికి మహిమ వచ్చేటట్టుగా తను మాట్లాడుతున్నాడు. నాకు కాదు, మీరు అర్పించాలి అనుకుంటే దేవునికి అర్పించండి, నాకు కాదు అర్పించేది అని. మొత్తం మహిమంతా కూడా దేవునికి వచ్చేటట్టుగా ఈ దూత తెలియచేస్తున్నాడు. నా ప్రియ సహోదరి సహోదరులారా, మన మాటలలో, మన క్రియలలో, మన విధానాలలో ఎవరికి మహిమ వస్తుంది? నేనే గొప్ప, నేనే గొప్ప చెప్పుకుంటున్నావా? నీ మాటను బట్టి నీకు మహిమ వస్తుందా? దేవునికి మహిమ వస్తుందా? ఎవరికి మహిమ వస్తుంది అనేది మనం ఆలోచన చేసుకోవాల్సిన వారుగా ఉన్నాము. యెషయా గ్రంథం 42వ అధ్యాయము 8వ వచనంలో, యెహోవాను నేనే, ఇదే నా నామము, మరి ఎవనికి నా మహిమను నేను ఇచ్చువాడను కాను. దేవునిని మహిమపరచవలసినటువంటి మనము ఆ మహిమను దేవునికి కాకుండా మనకు కానీ, మరొక మనిషికి కానీ, మరొక వ్యక్తికి, ఇంక దేనికి కూడా ఆ మహిమను మనము ఇవ్వకూడదు. దేవునిని మహిమపరచవలసిన వారుగా మనమున్నాం. దేవునిని మహిమపరుస్తున్నప్పుడు మన స్థితిగతులు మారిపోతాయని యెషయా గ్రంథం 60 అధ్యాయం మొదటి వచనం తెలియచేస్తుంది. మనం ఎప్పుడైతే దేవునిని మహిమపరుస్తూ ఉంటామో, దేవునికి మహిమ వచ్చేటట్టుగా మనం మాట్లాడుతూ మనం జీవిస్తూ ఉంటామో, దేవుని మందిరం మీద సమాధానం కలుగజేసేటట్టుగా దేవుడు తన మహిమను ఉంచుతాడని హగ్గయి గ్రంథం 2వ అధ్యాయం 9వ వచనంలో తెలియచేస్తున్నాడు. కాబట్టి ప్రియులరా, మనం దేవునిని మహిమపరచాలి. ఎలా మహిమపరచాలి అని అంటే మత్తయి సువార్త 5:16లో తెలియచేస్తుంది, మన జీవిత విధానమును బట్టి దేవునికి మహిమ రావాలట.
10 మందిలో మనం ఉండే విధానమును బట్టి, మనం జీవించే విధానమును బట్టి, మన సాక్ష్యాన్ని బట్టి దేవునికి మహిమ రావాలని దేవుని వాక్యములో దేవుడు తెలియచేస్తున్నాడు. రోమాపత్రిక మొదటి అధ్యాయం చదువుతూ ఉంటే 21 నుంచి 24 వరకు మనం చూస్తే చాలామంది గురించి అక్కడ రాయబడిన మాట, దేవునిని వాళ్ళు మహిమపరచలేదు. మహిమపరచకుండా వాళ్ళు ఏం చేశారంటే ఇష్టానుసారంగా వాళ్ళకి నచ్చినట్టుగా చేసుకుంటూ వెళ్ళిన కారణాన్ని బట్టి అపవిత్రతకు దేవుడు వాళ్ళని అప్పగించేశాడంటండి. అందుకే మనం దేవునిని మహిమపరచాల్సిన ప్రతి పరిస్థితుల్లో, ప్రతి సమయంలో దేవునిని మనం మహిమపరచవలసిన వారుగా ఉన్నాము. మనం ఫలించుట వలన దేవునికి మహిమ వస్తుంది. ప్రార్థనలో, ఆత్మీయ జీవితంలో, దైవికమైన జీవిత విధానంలో, భక్తిలో మనం ఫలించాలి, వాక్యములో ఫలించాలి. అలా మనం ఫలించినప్పుడు దేవునికి మహిమ వస్తుందని యోహాను సువార్త 15:8 దేవుని వాక్యం తెలియచేస్తుంది. కీర్తనల గ్రంథం 50వ కీర్తన 23వ వచనంలో దేవునిని స్తుతించడం వలన దేవునికి మహిమ కలుగుతుంది. దేవుడు చేసిన మేలులను బట్టి, దేవుడు చూపిన ప్రేమను బట్టి నిరంతరము దేవునిని స్తుతిస్తూ ఉండడమే దేవునిని మహిమపరచడం. అలాంటి వారిని దేవుడు దీవిస్తాడు. కృతజ్ఞత కలిగి జీవించడం, కృతజ్ఞత కలిగి బ్రతకడం కూడా దేవునికి మహిమ తీసుకొస్తుంది. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, మన మహిమను వెతకక దేవునిని మహిమపరిచినప్పుడు ఫిలిప్పీ పత్రిక 4:19 ప్రకారంగా మన ప్రతి అవసరాన్ని దేవుడు తీరుస్తాడు. కనుక ఈరోజు దేవుడు మనకు తెలియచేస్తున్న మాట, ప్రతి స్థలంలో ప్రతి సమయంలో దేవునిని మహిమపరుస్తూ ఉంటే దేవుడు మన స్థితిగతులను మార్చేస్తాడు, దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు, దేవుడు మన పరిస్థితులన్నింటినీ కూడా మార్చేసి మన అవసరతలన్నింటినీ కూడా తీరుస్తాడు. కనుక మనుషులను కాక దేవునిని మహిమపరుస్తూ మనం ముందుకెళ్దాం. దేవునిని మహిమపరచుటలోనే మన ప్రతి అవసరాలు కూడా తీరిపోతాయి. అలాంటి వారిని దేవుడు దీవిస్తాడు. ఈరోజు ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరు కూడా దేవునిని మహిమపరచడానికి తీర్మానం తీసుకుందాం. దేవుడు అనుగ్రహించే ఆశీర్వాదాన్ని పొందుదాం. అట్టి కృప ఈరోజు దేవుడు మనకు దయచేయునుగాక. ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన మా తండ్రి, పరిశుద్ధుడా, మహోన్నతుడా, ఆశ్చర్యకరుడా, మీకు వందనాలు. మీకు రావాల్సిన మహిమను మేము పొందుకోకుండా, మేము తీసుకోకుండా, మనుషులకు ఇవ్వకుండా, వస్తువులకు ఇవ్వకుండా, ధనానికి ఇవ్వకుండా, మీకు చెందవలసిన మహిమను మీకు చెందేటట్టుగా మేము చేయుటకు కావలసిన దైవికమైన జ్ఞానము మాకు అనుగ్రహించండి తండ్రి. మిమ్మల్ని స్తుతించటం వలన, కృతజ్ఞత కలిగి జీవించుట వలన, ప్రభువా సమాజంలో మంచి ప్రవర్తన కలిగి బ్రతకడం వలన, మేము ఫలించడం వలన మీకు మహిమ వస్తుందని వాక్యంలో రాయబడిన ప్రకారంగా.